శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ చివటం అమ్మ చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచయిత్రి శ్రీమతి శారదా వివేక్, కెనడా. మన ఈరోజు అధ్యాయం 4, అవధూత శ్రీ చివటం అమ్మ, అమ్మ మహాసమాధి. అమ్మ మహాసమాధి ఘట్టాన్ని మనము ఈరోజు చదువుకుంటున్నాం. ఈరోజు మొదలు పెడుతున్నాం మనం. జన్మించిన ప్రతి జీవి మరణించవలసిందే, కానీ మహాత్ములు మరణించరు, సమాధి అవుతారు అని మహాత్ముల శరీరత్యాగం చేసినప్పటికీ నిత్యసత్యులే అని అంటారు. జన్మించిన ప్రతి జీవి మనం జన్మిస్తూ ఉంటాం, మళ్ళీ మరణిస్తూ ఉంటాం. కానీ మహాత్ములు అలా కాదు, వాళ్ళు సమాధి అవుతారు. మనల్ని ఏం చేస్తారండి? కాల్ చేయడమో పూజ చేయడమో ఏదో ఒకటి చేస్తారు. కానీ మహాత్ములది అలా కాదు, వాళ్ళది మాత్రం సమాధి చేస్తారనమాట. ఎందుకంటే వారి శరీరం ఎంతో పవిత్రమైనది, వారి సన్నిధి ఎలాంటిదో, వాళ్ళ భౌతిక సన్నిధి ఎలాంటిదో అలాగే సమాధి మందిరానికి వెళ్ళినా వారి సన్నిధి అట్లానే ఉంటుంది, దాంతోనే సమానం అనమాట. అందుకని మహాత్ముల శరీరాన్ని సమాధి చేస్తారు. మహాత్ములు శరీరత్యాగం చేసినప్పటికీ నిత్య సత్యులే, వాళ్ళు ఎప్పుడూ ఉంటారు శరీరత్యాగం చేసిన, అందుకే వాళ్ళని సమాధి చేస్తారనమాట. మనం అలా కాదు, ఇంకో జన్మ అలా వచ్చేస్తూ ఉంటుంది, మన శరీరం ఎందుకు పనికిరాదు అది. కారణం, వారు శరీరం ఉన్నప్పుడు కూడా దేహ పరిమితులుగా ఉండరు. కారణం ఏంటంటే వాళ్ళు శరీరంతో ఉన్నప్పుడు కూడా శరీరమే నేననే భ్రాంతిలో మనలాగా ఉండరు, వాళ్ళు దేహ పరిమితులుగా ఉండరు. శరీర త్యాగం చేసిన, అందుకే బాబా కూడా చెప్తారు కదండి, ఏ 5.5 మూరల శరీరమే నేను అనుకుంటే షిరిడి రానక్కర్లేదు అని చెప్తారు బాబా. అందుకోసమే శరీర త్యాగం చేసిన తర్వాత కూడా దేహంతో ప్రత్యక్ష దర్శనం ప్రసాదిస్తూనే ఉంటారు. వాళ్ళు శరీరాన్ని వదిలేసినా సరే దేహంతో మళ్ళీ ప్రత్యక్ష దర్శనం ఇస్తూనే ఉంటారనమాట. కావాలనుకుంటే వాళ్ళు ఎవరికైనా దేహంతో మళ్ళీ భౌతికంగా దర్శనం ఇవ్వగలరు. తమ అవతార కార్యాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. నా మట్టి మాట్లాడు, వాళ్ళ అవతార కార్యం వారి సమాధి అయినా సరే కొనసాగుతూనే ఉంటుందన్నమాట. నా మట్టి మాట్లాడుతుంది, నా సమాధి సమాధానం చెబుతుంది అని సాయిబాబా అన్నారు. చెప్పారు కదండి, నా మట్టి మాట్లాడుతుంది, నా సమాధి సమాధానం చెప్తుందని బాబా అన్నారు. శరీరమే తామని భ్రమించే పామరులకు జనన మరణాలు ఉంటాయి, కానీ మృత్యుపై విజయం సాధించిన మహాత్ములకు కాదు. శరీరమే మనం నేను అని మనం భ్రమిస్తూ ఉంటాం చూసారా పామరులో, అలాంటి మనకి జనన మరణాలు ఉంటాయి, కానీ మృత్యుపై విజయం సాధిస్తారు మహాత్ములు, అలాంటి వాళ్ళకి కాదు. అది మృత్యు అనేది వాళ్ళది కాదు. అమ్మ కూడా అంతే, అమ్మ కూడా అంతే అనమాట. కానీ శరీరంతో ఉండగా వారిని దర్శించి సేవించిన భక్తులకు మునుపటిలా అమ్మ నిరంతరం కనిపించడం, మాట్లాడడం ఉండదు కనుక అది బాధాకరమైన విషయమే. కానీ మనకి మాత్రం, పామరులైన మనకి మాత్రం అమ్మ ముందట్లా కనిపించడం, మాట్లాడడం ఉండదు కాబట్టి పామరులైన మనకి కొంచెం బాధాకరమైన విషయమే అది.
కొంచెం కాదు, చాలా బాధాకరమైన విషయమే. కేవలం మన కోసమైనా వారు మరి కొన్ని రోజులు జీవించి ఉండకూడదా అనిపించడం సహజం. వారు సమాధి చెందగానే అనిపిస్తుంది, అయ్యో కొన్నాళ్ళు ఉంటే బాగుండేది కదా, అయ్యో సరిగ్గా సేవించుకోలేదే మనం అని సమాధి అయిపోయిన తర్వాత అనిపిస్తుంది. శరీరంతో ఉండగానేమో సరిగ్గా చేసుకోము, తర్వాత అనిపిస్తుంది అనమాట, అయ్యో ఇంకొన్నాళ్ళు ఉంటే ఎంత బాగుండేది అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వారి ప్రకృతి ధర్మాలను అతిక్రమించరు. వాళ్ళ ప్రకృతిలో ఉన్న ధర్మాన్ని మాత్రం వాళ్ళు ఎప్పుడు అతిక్రమించరు అనమాట. అంటే శరీరం వచ్చినందుకు మళ్ళీ ఆ శరీరం వెళ్ళిపోవాలి అంతే. ఆ ధర్మాన్ని మాత్రం వాళ్ళు అతిక్రమించరు, శరీరం తీసుకుని వచ్చారు కాబట్టి అనమాట అది. అయితే మనం మళ్ళీ మళ్ళీ కలుస్తుంటాం అని బాబా చెప్పినట్లు వారి అవసరాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ మన కోసం ఏదో ఒక రూపంలో అవతరిస్తూనే ఉంటారు. బాబా చెప్పారు కదా మళ్ళీ మళ్ళీ మనం కలుస్తూ ఉంటామని. అంటే కలవడం అంటే ఏంటి? మన కోసం మళ్ళీ వాళ్ళు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో మన కోసం వాళ్ళు అవతరిస్తూనే ఉంటారనమాట. ఇప్పుడు చివటం అమ్మ సమాధి అయ్యారు అనుకోండి, ఇంకొక మహాత్ములు వచ్చారు, అలాగే ఆ మహాత్ముల సమాధి అయితే మరొకళ్ళు వచ్చారు, అలాగే ఏదో ఒక రూపంలో వాళ్ళు అవతరిస్తూనే ఉంటారనమాట. దాదాపు 60 సంవత్సరాల పాటు చివటంలోనూ పరిసర గ్రామాల్లోనూ సంచరించి తమ అవతార కార్యాన్ని నిర్వహించిన అమ్మ శరీర త్యాగం చేసే సమయం ఆసన్నమైంది. దాదాపు 60 సంవత్సరాల పాటు చివటంలోనూ పరిసర గ్రామాల్లోనూ సంచరించి తమ అవతార కార్యాన్ని నిర్వహించిన అమ్మ శరీర త్యాగం చేసే సమయం ఆసన్నమైంది. ఆమె తాము సమాధి చెందబోతున్నామని ముందుగానే చూచాయిగా తమ చెంతనున్న వారికి తెలియజేస్తూ వచ్చారు. బాబా చెప్పినట్టుగానే అమ్మ ముందుగానే చూచాయిగా సమాధి చెందుతానన్నట్టుగా చూచాయిగా ముందే చెప్తూ వచ్చారట. సమాధికి కొన్నాళ్ల ముందు ఒక భక్తురాలతో అమ్మ ఇక నువ్వు రాకే అన్నారట. తర్వాత 3 రోజులకు అమ్మ సమాధి చెందడం జరిగింది. ఒకరోజు ఒక భక్తురాలతో అన్నారట, అమ్మ కొన్నాళ్ళ ముందు సమాధి అవడానికి ముందు ఇక నువ్వు రాకే అన్నారట. తర్వాత 3 రోజులకు అమ్మ సమాధి చెందడం జరిగిందిట. ఒక భక్తునితో అమ్మ నా సమాధి ఇక్కడే జరుగుతుంది, కాలం దగ్గరకు వస్తుంది అన్నారట. ఒక భక్తుడితో కూడా అమ్మ అన్నారట, నా సమాధి ఇక్కడే జరుగుతుంది, కాలం దగ్గరికి వస్తుంది అన్నారట. మరొక భక్తునితో ఇది వెళ్ళి